ఎన్నికలు దగ్గర పడే కొంది సర్వేల మీద ప్రజలకు బాగా ఆసక్తి ఉండడంతో ప్రతి సంస్థ కూడా సర్వే చేస్తూ ఉంటుంది. జాతీయ ఛానల్స్ అన్ని కూడా ఎక్కువగా ఒక 4 నుంచి 5 ఛానల్స్ వైసీపీ పార్టీకి మొగ్గుంటుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి సర్వేలో చెప్పాయి. అదేవిధంగా ఒక 2-3 ఛానల్స్ మాత్రం తెలుగుదేశం పార్టీ ఎక్కువ స్థానాలు సంపాదిస్తుందని చెప్పేసి తన సర్వేలో చెప్పింది. ఇప్పుడు తెలుగు ఛానల్స్ సర్వేలు స్టార్ట్ చేసినాయి. అందులో బిగ్ టీవీ ఒక సర్వే ఇప్పుడు రిలీజ్ చేసింది. దాని సర్వే ప్రకారం ఒక 81 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ క్లియర్గా మెజార్టీతో విజయం సాధిస్తుందని చెప్పి ఇస్తుంది. అదే 53 స్థానాల్లో వైసీపీ పార్టీ క్లియర్ మెజార్టీతో ఉంది. 41 స్థానాలు మాత్రం టఫ్ ఫైట్లో ఉన్నాయి. ఈ 41 స్థానాలే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని నిర్ణయిస్తాయని చెప్పేసి ఇచ్చింది. ఇప్పుడు గతంలో తెలంగాణ ఎన్నికల్లో ఈ యొక్క బిగ్ టీవీ ఇచ్చిన సర్వే ఇందులో ఎలా ఉంది, అది ఎలాగంటే బీఆర్ఎస్కి 34 నుంచి 39, కాంగ్రెస్కి 71 నుంచి 76, బీజేపీకి 3 నుంచి 5, ఎంఐఎంకి 6 నుంచి 7 వస్తాయని చెప్పింది. ఇవి అయితే గతంలో తెలంగాణ ఇచ్చిన ఈ ఫలితాలు దగ్గరగా ఉన్నాయి కనుక, అంటే కాంగ్రెస్కి 71 నుంచి 76 వస్తుంటే అది 64 దగ్గర ఆగిపోయింది. బీఆర్ఎస్కి 34 నుంచి 39 వస్తాయి అంటే అది ఆ రేంజ్లోనే వచ్చాయి. అవన్నీ కరెక్ట్ అయినాయి కనుక ఇక్కడ మాకేం మొగ్గుందనక తెలుగుదేశం పార్టీ ఈ యొక్క సర్వేను ఓన్ చేసుకొని సంతోషంగా ఉంటుంది. ఈ 41 సీట్లు ఎవరు గెలుస్తారు అనేది క్యాంపెయిన్, ఎలక్షన్ క్యాంపెయిన్ వీళ్ళు దీన్ని బట్టి కూడా ఫలితాలు మారే అవకాశాలు ఉంటాయి.